మాకు అర్థం కావడం లేదు అధ్యక్ష మరి దీంట్లో పేరా వన్ లో మీరు ప్రభుత్వానికి నిబద్ధత ఉందని పదే పదే చెప్పుకునే ప్రయత్నం చేశారు అధ్యక్ష నిబద్ధత అంటే మరి ఆరు గ్యారెంటీలకు మీరు ఆ రోజు చట్టసభలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారే మరి అనౌన్స్ చేశారు మరి ఇప్పటి వరకు చట్టబద్ధ ఎందుకు ఇవ్వలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష ముఖ్యమంత్రి గారు గెలిచిన వెంటనే మొదటి సంతకం కూడా మరి ఆరు గ్యారెంటీల మీద సంతకం చేశారు దాని తర్వాత కేబినెట్ లో కూడా వారు నిర్ణయం తీసుకున్నట్టుగా మరి మీడియాలో వచ్చింది దాని తర్వాత మరి చట్ట సభలో మీరు మాట్లాడిన తర్వాత కూడా వాటికి చట్ట బద్దత ఇవ్వకపోవడం మరి ఇదేనా నిబద్ధత అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అధ్యక్ష మరి గవర్నర్ ప్రసంగంలో ప్రజలు కలలుకైనటువంటి అభివృద్ధికి అవకాశాలు చేకూర్చే నిబద్ధత ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పుకున్నారు అధ్యక్ష మరి ఇలాంటి చెప్పుకున్నటువంటి మరి ఈ ప్రసంగంలో నాలుగు నాలుగు వందల ఇరవై ఆంధ్ర సంగతి ఎక్కడా చర్చించలేదు అధ్యక్ష మీరు చేస్తామన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ మరి మీరు ఇష్టమైనటువంటి అనేకమైనటువంటి అంశాల మీద ఇచ్చిన హామీల మీద ఎక్కడ కూడా మీరు మాట్లాడకపోవడం చాలా శోచనీయం అధ్యక్ష మరి ఇదేనా మీకున్నటువంటి నిబద్ధత అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం అధ్యక్ష గవర్నర్ ప్రసంగం మొత్తం అందరినీ కూడా నిరాశపరిచింది అధ్యక్ష ప్రభుత్వం చేపడుతు చేపడుతున్నటువంటి ఈ అంశంలో కూడా మీరు ఎక్కడ కూడా ప్రసంగంలో మరి పెట్టకుండా కేవలం ఇది ఒక డాక్యుమెంటరీ లాగా ఒక మీరు దీన్ని ప్రవేశపెట్టడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది అధ్యక్ష ఎక్కడ కూడా దీంట్లో మన ఒక ఆత్మ అనేది కనబడలేదు అధ్యక్ష కేవలం మీద స్క్రిప్ట్ రాసుకొచ్చి చదివించినట్టుగా ఉంది కానీ ఎక్కడ కూడా దీనిలో మీరు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి అంశాలను ఎక్కడ చర్చకు రాకుండా మీరు దీంట్లో మీరు దాట వేసే ప్రయత్నం చేసినట్టుగా అనిపిస్తూ ఉంది అధ్యక్ష కాంగ్రెస్ మేనిఫెస్టోలో అభయస్థం పేరుతో ఇచ్చినటువంటి గ్యారెంటీలు కానీ అధికారం వచ్చిన తర్వాత మీరు ఇచ్చినటువంటి అంశాల మీద కూడా ఎక్కడ కూడా చర్చకు రాకపో రాకపోవడం చాలా బాధగా ఉంది అధ్యక్ష మరి పురోగమనం సుపరిపాలన ఎక్కడ మచ్చుకైనా కారణాలే అధ్యక్ష ఎందుకంటే గవర్నర్ ప్రసంగం టారాక్ టూ లో చాలా స్పష్టంగా తెలంగాణ పురోగమిస్తుంది అని చెప్పుకున్నారు మరి ఏ రంగంలో పురోగమిస్తుందో ఏ రంగంలో పురోగమిస్తుందో మరి మంత్రులన్నా చెప్పాలి మరి ముఖ్యమంత్రి గారు చెప్పాలి అధ్యక్ష ఎక్కడ కూడా గురుగమనం అనేది లేదు మీరు కేవలం మాటలకు మీరు చెప్పేటువంటి స్క్రిప్ట్ లో మాత్రమే రాసుకున్నారు తప్ప పురోగమనం ఎక్కడ కనపడడం లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష అప్పులు చేయడంలో మీరు పురోగమించిన వాస్తవం అధ్యక్ష కేవలం అప్పులు చేయడానికి మాత్రమే పురోగమనం కనిపిస్తా ఉన్నది కానీ అభివృద్ధిలో ఎక్కడ పురోగమనం లేదనేది చాలా స్పష్టమైతే ఉన్నది అధ్యక్ష ఇది కేవలం మరి అప్పులు చేయడం కోసమే ఈ రాష్ట్రం ఏర్పడ్డట్టుగా కేవలం ఒక సంవత్సరంలోనే లక్ష యాభై రెండు వేల కోట్ల అప్పులు తీసుకొచ్చేసి వచ్చేసి పురోగమిస్తుందని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ ఇచ్చిన హామీలు నెరవేర్చాలన్న చిత్తశుద్ధి ప్రభుత్వానికి కనబడతలేదు అధ్యక్ష మరి ఎక్కడైనా సరే మీరు గ్రామాలు పట్టణాలు ఎన్ని ఎన్నిక అయిపోయి వాళ్ళ టర్మ్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఎన్నికలు పెట్టకుండా ఎక్కడ కూడా లోకల్ బాడీస్ లేకుండా ఈ రోజు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు అధ్యక్ష కనీసం ఎన్నికలు చేసి మరి వారిని అక్కడ ఉన్నటువంటి రోజు పెట్టుకునేటువంటి పరిస్థితులు లేకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది అధ్యక్ష అన్ని ఖాళీలుగా ఉండి ఈ రోజు ఎక్కడ కూడా గ్రామీణ ప్రాంత అభివృద్ధికి నోచుకునేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది అధ్యక్ష అక్కడ రిప్రజెంటేషన్ లేక మరి అక్కడ సూపర్ సూపరిపాలన లేని పరిస్థితి చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష ప్రభుత్వానికి ఒక డైరెక్షన్ లేదు అధ్యక్ష ప్రభుత్వం ఈ రోజు ఒక గవర్ ఇక గవర్నర్ ప్రసంగంలో మాత్రమే కనపడతా ఉన్నది కానీ ఎక్కడ కూడా డైరెక్షన్ లేనటువంటి ప్రభుత్వం గవర్న గవర్నర్ ప్రసంగం పారా ఫోర్ లో సంబంధిత వర్గాల అభిప్రాయాలతో విధానాల రూపకల్పన నిర్ణయాలు తీసుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం స్థిరమైన మార్గాన్ని నిర్ధారించిందని చెప్పుకున్నారు ఏది ఆ స్థిరమైన మార్గం ఆ స్థిరమైన మార్గం మార్గం అంటే ఏందో మరి మధుర కన్నా అర్థమైందో మరి మధుర ఒకసారి ఆలోచన చేసి చెప్పాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం అధ్యక్ష మరి స్థిరమైన ఇలాంటి మాటలు అయితే పునాదులు పిల్లలను పటిష్టపరచడం సంబంధిత అభివృద్ధి వినూత్నటువంటి స్థిరమైనటువంటి పురోగతి అంటూ పదాల గాలిని బాగా చేసిండ్రు తప్ప ఎక్కడ కూడా ఆచరణలో కనబడడం లేదు అధ్యక్ష ఒకటి అడుగుతా ఉన్నాం అధ్యక్ష ఏది ఆ స్థిరమైన మార్గం ఆ స్థిరమైన మార్గం అంటే మరి ఏంది ఒకసారి మీరు వివరిస్తే బాగుంటది ఇక్కడ రైతులు యువత మహిళలు కార్మికుల అభిప్రాయాలు ఏ అంశంలో తీసుకున్నారో కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష ఈరోజు సామాజిక పెన్షన్ల పెంపు విషయంలో పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా వారు ఇచ్చినట్టుగా సంతకం పెట్టిన వెంటనే వారు అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి పెన్షన్స్ ని వారు ఇస్తా ఉన్నారు మరి అదే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు పెన్షన్ల పెంపు విషయంలో ఎక్కడ మాట్లాడం లేదేమంటే అప్పుల సంగతి చెప్తా ఉన్నారు అలాంటి అప్పులు పక్క రాష్ట్రంలో కూడా ఉన్నాయి అధ్యక్ష పక్క రాష్ట్రంలో కూడా ఇలాంటి అప్పులు మరి అనేకమైన అప్పులు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం మరి అన్ని అప్పులు ఉన్నటువంటి పక్క రాష్ట్రంలో వారు ఇచ్చినటువంటి మాట ప్రకారం సామాజిక పెన్షన్ల పెంపు విషయంలో అక్కడ చంద్రబాబు నాయుడు గారు మరి అక్కడ ఖచ్చితంగా వారికి పెన్షన్లు మరి ఎవ్రీ మంత్ ఇస్తున్నారు కానీ మన రాష్ట్రంలో మాత్రం కొత్త పెన్షన్ల విషయంలో కానీ లేకుంటే పెంచుతామని చెప్పినటువంటి పెన్షన్ల విషయంలో కానీ ఎక్కడ ఏ నిర్ణయం తీసుకోకపోవడం చాలా బాధాకరంగా ఉంది అధ్యక్ష ఈరోజు అధికారంలోకి వచ్చి పదిహేను ఏళ్ళు దాటినా కూడా ఇప్పటి వరకు పెన్షన్ల మీద కనీసం కసరత్తు చేయాలన్నటువంటి ఆలోచన లేకపోవడం దానిపై జూన్ లోనే మరి ముఖ్యమంత్రి గారికి నేను బహిరంగ రాసిన అధ్యక్ష ఇప్పటి వరకు దాని మీద ఇప్పటి వరకు మరి ముఖ్యమంత్రి గారు మరి దాని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా శోచనీయం అధ్యక్ష అంతేకాదు ఇచ్చిన హామీల మేరకు సామాజిక పెన్షన్ మొత్తం పదిహేను నెలలైనా కూడా మరి ఈ రాష్ట్రంలో మాత్రం అది మరి అమలు చేయకపోవడం చాలా బాధకరంగా ఉన్నది అధ్యక్ష రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామన్నారు అదే కాకుండా మరి ఫిజికల్ ఛాలెంజ్ వారికి ఆరు వేల రూపాయలు చేస్తామని చెప్పి ఒప్పుకున్నారు అధ్యక్ష ఇప్పటి వరకు వారికి రెండు నాలుగు వేల పెన్షన్ కానీ మరి ఫిజికల్ ఛాలెంజ్ వారికి ఆరు వేల పెన్షన్ గాని ఇవ్వకపోగా కనీసం కొత్తగా ఐదు లక్షల దరఖాస్తులు వచ్చిన అధ్యక్ష ఐదు లక్షలు దరఖాస్తులకు కూడా ఇప్పటి వరకు వారికి కొత్త పెన్షన్ ఇవ్వాలన్న ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదంటే వీరు ఏ రకంగా అబద్దాల గారడితో అబద్ధాల మాటలతో అబద్ధాల హామీలతో ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు ఇది చాలా స్పష్టం అయితే ఉన్నది అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష కేవలం అధికారం వచ్చిన వంద రోజుల్లోనే అమలు చేస్తామని చెప్పినటువంటి మరి అప్పటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వంద రోజులు కాదు కదా పదిహేను నెలలు దాటిన ఇప్పటివరకు కొత్త పెన్షన్ల విషయంలో కానీ లేకుంటే ఇచ్చిన ఉన్న పెన్షన్లని రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్న అంశంలో కానీ వారు ఎక్కడ కూడా కలిసి ఆలోచన కూడా చేయకపోవడం నిజంగా బాధకరంగా ఉన్నారు అధ్యక్ష అదే అప్పుల విషయం అంటే పక్క రాష్ట్రంలో కూడా అప్పులు ఉన్నాయి పక్క రాష్ట్రంలో కూడా అప్పులు కుప్పలుగా ఉన్నా వారు ఇస్తున్నప్పుడు మరి మీకెందుకు మరి అడ్డంకులు వస్తా ఉన్నాయో మాకు తెలియడం లేదని అధ్యక్ష తెలంగాణ తెలంగాణలో ప్రస్తుతం నలభై నాలుగు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు అధ్యక్ష అదే కాకుండా నలభై నాలుగు లక్షల మంది మీకు కావాలంటే మైక్ ఇవ్వండి సార్ వాళ్ళకి మైక్ ఇవ్వండి వాళ్ళకి ఎందుకు రన్నింగ్ కామెంటరీ ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నారు కదా వాళ్ళ మీద కూడా నిర్ణయం తీసుకోండి సార్ వాళ్ళకి వీలు న్యాయం సార్ ఇది ఈరోజు నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష ఈ ఈ రాష్ట్రంలో దాదాపు నలభై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు అధ్యక్ష మరి వీరిలో ఐదు ఐదు లక్షల మంది దివ్యాంగులు ఉన్నారు అధ్యక్ష ఐదు లక్షల మంది దివ్యాంగులు కూడా మీరు ఇష్టం పెన్షన్ మరి ఇవ్వకుండా కొత్త వర్షం అప్లికేషన్లు కూడా కొత్త పెన్షన్ల విషయంలో కూడా ఆలోచన చేయకపోవడం బాధాకరమైన అధ్యక్ష ఈ రోజు ఏకంగా ఉన్న అధ్యక్ష అంటే మన రాష్ట్రం మాత్రం కూర్చోవేతన విషయంలో బలవంతంగా భూమి సేకరణ విషయంలో కాంగ్రెస్ మోడల్ అభివృద్ధిగా మరి ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది అధ్యక్ష అన్ని చోట్ల కూడా వీళ్ళు వారి కార్యక్రమాలు రాసుకున్నారు అధ్యక్ష ఇది ఒక మోడల్ రాష్ట్రంగా మోడల్ అభివృద్ధి ఒక మోడల్ గా చేస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారు కదా అధ్యక్ష మోడల్ అంటే కేవలం కూంచి మోడల్ గా మిగిలింది అధ్యక్ష బలవంతపు మరి భూసేచనలు మాత్రం మోడల్ గా వెళ్ళింది అధ్యక్ష ఈ రోజు గిరిజన భూములు సైతం ముఖ్యమంత్రి గారు నియోజకవర్గంలో సైతం మరి గిరిజనుల భూముల్ని సొంతంగా బలవంతంగా లాక్కునేటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నదంటే వారు తిరగబడితే మేము అక్కడికి వెళ్ళడానికి వెళ్తా ఉంటే మమ్మల్ని కూడా అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నదంటే ఏ రకంగా వెళ్ళు బలవంతపు భూ చేస్తా ఉన్నారు దీనికి అర్థం పడతా ఉన్నది అధ్యక్ష మేము ఒకటి అడుగుతా ఉన్నాం అధ్యక్ష గవర్నర్ ప్రసంగం పారాగ్రాఫ్ నాలుగులో అభివృద్ధికి సమృద్ధికి దిక్కు ఉండే ఒక మోడల్ రాష్ట్రం తెలంగాణ ఉండాలని చెప్పించారు దేంట్లో వీళ్ళు మోడల్ గా ఉన్నారు వీళ్ళు కల్లారా చూస్తా ఉన్నారు అధ్యక్ష ఈ మోడల్ కేవలం హైదరాబాద్ మీద కూల్చివేద్దరు లేకుంటే బల గిరిజనుల దగ్గర బలవంతంగా భూములు సేకరణ చేయడంలో మాత్రమే వీళ్ళు పెద్ద ఎత్తున మోడల్ కనబడతా ఉన్నారు తప్ప ఈ రాష్ట్రంలో నిజంగా ఈ రాష్ట్రంలో పేద బరువు బలహీన వర్గాల కోసం వారి సంక్షేమం కోసం వారికి ఇచ్చిన కోసం మాత్రం ఆలోచించే పరిస్థితి రాష్ట్రంలో లేకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది అధ్యక్ష మరి ఎన్నో అంశాలు మూసే భూసేకరణ విషయమే కాదు మూసి ప్రక్షాళన హైదరాబాద్ కూల్చివేతలు దాదాపు వంద రోజుల్లో దాదాపు వందల ఇళ్ళు కూల్చివేసినటువంటి గడ తీవత ఉంది అని రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది అధ్యక్ష అదే అదే మాదిరిగా ఈ రోజు చూస్తా ఉంటే ఇరవై నాలుగు జూలైకి ముందు నిర్మించిన నిర్మాణాలను కూల్చేదే అధ్యక్ష అంటే దానికి ముందు కట్టుకున్న వాటిని కూల్చినట్టుగా అధ్యక్ష కానీ పేద బరువు బలగిన వర్గాలు చిన్న గుడిసెలు వేసుకుంటే చిన్న చిన్న ఇండ్లు కట్టుకుంటే వాటిని మాత్రం నిర్దాక్షిణంగా కూల్ ఉన్నారు నిర్దాక్షిణంగా వారిని కూల్ అక్కడ మరి వారి భయప్రాంతులు చేస్తా ఉన్నారు మరి బడబాబుల దగ్గరికి వెళ్ళడానికి మాత్రం వీరికి ధైర్యం లేదు అధ్యక్ష ఎందుకంటే బడబాబులే ఎంతో మంది నేతలు ఉన్నారా నాయకులు ఉన్నారా పెద్ద మనుషులు ఉన్నారా వాళ్ళ జోలికి వెళ్ళడానికి మాత్రం చేతులు కావడం లేదు కానీ అట్టకు బడు బిన వారు కాదు పేదవాళ్ళు గుడిసెలు చిన్న చిన్న ఇల్లు కట్టుకునే వారి మాత్రం కూల్చడానికి మాత్రం వీరు వెంటనే రాత్రికి రాత్రికి వెళ్లి వందల ఇల్లు కూల్చే కూల్చేయడం అనేది చాలా బాధకరం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష ఇది కేవలం గిట్టని వారిపైనే ప్రయత్నించేటువంటి ఐడ్రగా ఉన్నది తప్ప ఇది వాస్తవంగా ఇది మరి అందరికీ నిజంగా మీరు మూసి ప్రక్షణ కోసము పేరు మాత్రమే పెట్టారు తప్ప ఇది మీరు కేవలం కర్ష సాధింపు కోసమే వాడుతున్నట్టుగా కనిపిస్తా ఉన్నది అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు మరి పాత బస్తిలో తీసుకునేటువంటి ధైర్యం ఉన్నదా అధ్యక్ష వీళ్ళకి పాత బస్తిలో ఒక న్యాయం మరి ఇక్కడ ఉన్నటువంటి కొత్త బస్తికి మరి ఒక వర్గానికి మాత్రమే మీరు ఈ చేస్తా ఉన్నారు కదా పాత బస్తిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అక్రమ కట్టడాల విషయంలో ఎందుకోసం ఆలోచన చేయడం లేదు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష అవి అనుమతులు మీరు ఒక్కసారి ఆలోచిస్తే అధ్యక్ష అప్పుడు అనుమతులు ఇచ్చి ఇప్పుడు కూల్చివేయడం ఏమని చెప్పి హైకోర్టు ప్రశ్నిస్తే దానికి సమాధానం లేదు అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష అక్కడ నిర్మాణం అనుమతి ఇచ్చిన అధికారులపై కేసులు పెట్టాలని చెప్పి హైకోర్టు చెప్తే ఇప్పటి వరకు కేసు పెట్టినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రం లేదంటే ఏ రకంగా పాలన నడుస్తా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయాలి అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష మరి వంద రోజుల్లో మూడు వందల నిర్మాణాలు కూల్చి వేసినటువంటి హైడ్రా మరి ఇక్కడ ఉన్నటువంటి బడాబాబులు ఇళ్ల దగ్గర వెళ్లాలంటే వారికి